Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారు అండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ, ఈ స్టోరీనే కాదు ఏ స్టోరీకైనా కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా ఇంకే సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేసిన వాళ్ళు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ చదువుతున్న వాళ్ళందరూ కూడా దయచేసి ఆయన రచనల్ని మీరు ఎక్కడైనా విన్నట్లయితే నాకు ఇమ్మీడియట్గా మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అలాగే నేను కాపీ చేస్తున్న స్టోరీ కాదండి, ఆయన పర్మిషన్ మీద పెడుతున్న స్టోరీ. బట్ కాపీ స్టోరీస్కే వ్యూస్ ఎక్కువ ఉంటున్నాయి, మన ఛానల్కి చాలా తక్కువ ఉన్నాయి. దయచేసి స్టోరీ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెవరికైనా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. ఇంతవరకు స్టోరీ వింటూ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ మీకు ఇమ్మీడియట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 70వ భాగం. కొత్తగా కనిపిస్తున్న చేతి వైపు చూసి కళ్ళని నెమ్మదిగా ఫేస్ వైపు తిప్పాడు అర్జున్. ఎప్పుడూ జడవేసే హెయిర్ అంతా సైడ్కి కోమ్ చేసి చిన్న ఫ్లక్కర్ పెట్టి లీవ్ చేసుంటే పెదవుల మీద లైట్గా వేసిన లిప్స్టిక్ కలువ కళ్ళు కాటుక దిద్దడంతో మరింత వెడల్పుగా కనిపిస్తున్నాయి. తీర్చిదిద్దినట్టున్న కనుబొమ్మలు, ఎప్పటిలానే ముక్కుని అంటిపెట్టుకుని మెరుస్తున్న ముత్యమంత ముక్కుపడక. ఎప్పుడూ వేసుకునే లంగావోణి ప్లేస్లో baby pink colour top, cream colour legging, మొత్తానికి కొత్తగా చేరిన అందాలతో మరింత కొత్తగా కనిపిస్తుంటే, అమృత నువ్వేనా అని ఆశ్చర్యంగా అడిగాడు ఆనంద్. నేనే అన్నయ్య. ఏంటిలా మారిపోయావు? అది అన్నయ్య అంటూ అర్జున్ వైపు చూస్తే ముడుచుకోనున్న తన కళ్ళు చూసి తనేమనకుండానే, నేనేం చేయలేదు అర్జున్, అంజునే వద్దన్నా వినకుండా బ్యూటీ పార్లర్కి తీసుకెళ్ళి ఇలా చేయించింది, నేను వద్దన్నాను అంటూ షివరవుతూ చెప్తుంటే పైనుండి కింద వరకు చూసిన అర్జున్ తన వెనుక వైపు చూశాడు. హెయిర్ మాత్రం లైట్గా మాత్రమే కట్ చేసి ఎప్పట్లా లాంగ్గా ఉండడం చూసి చూపుని మళ్ళీ తన వైపుకి తిప్పాడు. జడ ఎక్కువ కట్ చేయలేదు, వద్దని చెప్పాను అంటూ ఏడుపు మొహంతో చెప్తుంటే, అబ్బా ఎందుకే అంత భయపడుతున్నావు అంటూనే అర్జున్ పక్కన కూర్చొని, ఏంటన్నయ్యా దాన్ని అలా భయపడుతున్నావు అని అడిగింది అంజలి. తన గడ్డం పట్టి పైకెత్తి, ఒక్కసారి అమ్ముని చూడు, ఇప్పుడు ఎంత అందంగా ఉందో, బంగారు బొమ్మలా లేదు అని అంజలి అంటుంటే, ఇప్పుడు దీని పేడమొహానికి ఇదంతా అవసరమా? ఎక్కడున్నా దాని వాల్యూ ఒకేలా ఉంటుంది. కానీ తను ఇప్పుడు నీ భార్య, పైగా సిటీలో ఉంటుంది. ఇంకా అవే అలవాట్లతో ఉంటే ఏం బాగుంటుంది చెప్పు. సింపుల్గా తన రూపురేఖల్ని మార్చేశా. చెప్పన్నయ్యా ఎలా ఉంది? తన వైపు కోపంగా చూస్తూ, చెప్పానుగా నీళ్లలో చేపకి ఎంత చేసినా అదుండేది నీళ్లలోనే అని చెప్పి కాఫీ సిప్ చేయగానే, చిరాగ్గా ఫేస్ పెట్టి నాకు టీ కావాలి అని సీరియస్గా అనడం ఆలస్యం, క్షణంలో మాయమైపోయింది అమృత. ఏదో వర్క్ ఉండడంతో రూంలోకి వెళ్ళగానే టీ కప్తో తిరిగొచ్చి ఇదిగో టీ అనగానే దాన్ని సిప్ చేసి, హెయిర్ కట్ చేయలేదు కాబట్టి సరిపోయింది, లేదంటే నా చేతిలో చచ్చేదానివి, అర్థమైందా? ఏడుపు ముఖంతో తలూపుతుంటే నీ బాడీలో కానీ గెటప్లో కానీ ఇంతకు మించి ఏదైనా చేంజ్ వచ్చిందంటే నిన్ను పూర్తిగా మడిచి మీ మావయ్య దగ్గరికి పార్సిల్ చేస్తా, జాగ్రత్త, ఇక పోయి వంట కంప్లీట్ చేయి అనడంతో పరిగెత్తినట్టే వెళ్ళిపోయింది అమృత. అమలు ఏమన్నా అన్నాడా? ఏమన్నాడో చెప్పి నేను చెప్పానా వాడిలాగే అంటాడని అని ఏడుస్తూ చెప్తుంటే, అబ్బా అములు, నీకు అన్నయ్య చెప్పింది అర్థం కాలేదు, ఇంతకు మించి ఏం చెయ్యాలి అన్నాడంటే ఇప్పుడు కరెక్ట్గా ఉన్నావని అర్థం. అవునా? అవును, నిజంగానే నువ్వు చాలా బాగున్నావు అమృత, ఇలానే కంటిన్యూ చేసేయ్, వాడెందుకు దారిలోకి రాదో చూద్దాం అన్నాడు ఆనంద్. నిజంగా నాన్నయ్య? నిజమమ్మా. జయ ఏడుస్తూ, ఏమ్మా నా కూతురికిక వేరే సంబంధాలు చూసుకోమంటావా? అబ్బా నువ్వు ముందా ఏడు పాపవే. ఎలా అత్తయ్యా, నీ కొడుకు వద్దంటున్నా వినకుండా ఆ అమృతని తీసుకెళ్ళి అక్కడ వదిలిపెట్టాడు. ఈరోజు కాకపోతే రేపైనా వాళ్ళిద్దరూ ఒకటి కాకుండా ఉంటారా? ఖచ్చితంగా అవ్వరు. ఎందుకంటే వాడికి అదంటేనే పరమ చిరాకు. మీరిలాంటి అనుమానాలేం పెట్టుకోకండి. నా మనవడి మీద నాకు నమ్మకముంది. నా బంగారు తల్లే నా మనమడి భార్య. అయినా అమ్మమ్మ నన్ను కూడా బావ దగ్గరే వదిలేసుంటే బాగుండేది కదా. నీకింకా పెళ్లి కాలేదుగా, ఒక్క 6 నెలలు ఓపిక పట్టవే, ఎప్పుడూ మీ బావతోనే ఉందువుగాని. నిజంగానే అమ్మమ్మ? నిజమమ్మా. అప్పుడు నా నగలన్నీ నీ పెళ్లి కానుగ్గా ఇస్తాను, సరేనా? వీడు నిజంగానే నా వల్ల ఆఫీస్లో అన్నం కూడా తినట్లేదా అనుకోగానే చాలా బాధగా అనిపించింది అమృతకి. అంజు, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను. సరే నందు, జాగ్రత్తగా వెళ్ళు అని అంజలి అంటంతో అంజలి నుదుటి మీద ముద్దు పెట్టి, ఆఫ్టర్నూన్ త్వరగా వచ్చేస్తాను, అలా బయటికి వెళ్ళి భోంచేద్దాం. సరేనంది. మరి నా మామూలేది? నవ్వుతూ ఆనంద్ పెదవుల మీద ముద్దు పెట్టుకోబోతుంటే అన్నయ్య అంటూ వచ్చిన అమృత వాళ్ళిద్దరినీ చూసి సారీ సారీ అంటూ వెనక్కి తిరిగింది. అమృతను చూసి ఇద్దరూ దూరం జరిగారు. ఏంటమ్మా అమృత? సారీ అన్నయ్య. పర్లేదులే చెప్పు. ఏం లేదన్నయ్య, అర్జున్ ఆఫీస్లో సరిగ్గా తింటున్నాడో లేదో, నేను లంచ్ బాక్స్ పెట్టిస్తాను, మీరిస్తారా? నేనెందుకు, నువ్వే ఇవ్వు. ఇస్తే నా మొహం మీదే కొడతాడు, మరి నేనిస్తే మాత్రం తింటాడా? ఒకసారి ఇచ్చి చూడండి అన్నయ్య, ప్లీజ్ నా కోసం. సరే ఇవ్వు, లంచ్ టైంలో ఇస్తాను. సరేనని వెళ్ళబోతూ మీకు కూడా పెట్టివనా? అంజు వైపు చూసి నవ్వుతూ, లేదులే నేను ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చేస్తాను అంటుంటే చిన్నగా బ్లష్ అవుతుంది అంజలి. వాళ్ళిద్దరి మధ్య సఖ్యత అర్థమై సరేనని బాక్స్ ప్రిపేర్ చేయడానికి వెళ్ళిపోయింది అమృత.
హాయ్ అమృత అంటూ వచ్చిన నేహ నిన్నటికి ఈరోజుకి అమృతలో వచ్చిన మార్పుకి నోరు తెరిచేసింది. ఏంటిది ఈ పల్లెటూరి మొహంది ఇలా తయారైంది? మామూలుగానే అందంగా ఉంటుంది, ఇప్పుడు ఇంకా మెరిసిపోతుందే. హలో నేహా గారు రండి. ఫేక్ నవ్వుతో ఆ వస్తున్నా అని. ఏంటమృత ఇలా తయారయ్యావు? అది అరే నేహా గారు మీరా, ఎలా ఉన్నారు అంటూ వచ్చింది అంజలి. బాగున్నానంజు. అది సరే, ఉన్నట్టుండి అమృత ఇలా తయారైపోయిందేంటి? నేనే ఇలా మార్చేశాను. ఇప్పుడు మా వదిన మా అన్నయ్యకి తగ్గ భార్యలా ఉంది కదా. ఆ బాగానే ఉంది. కర్మ, ఈ అంజలి దీన్ని పర్మనెంట్గా వాడికి పెళ్ళాంగా చేసేలా ఉంది అనుకుని, అంజు నాకు కొంచెం కాఫీ ఇస్తావా? ఇప్పుడే తెస్తానంటూ వెళ్ళగానే, ఏంటమృత ఇది, వాడికి అసలే నువ్వంటే ఇష్టం లేదు, ఇలా మారితే ఇంకా కోపం పెంచుకోడా? ఏమైందండి? అదే నువ్వు ఇలా మారినంత మాత్రాన నీ అలవాట్లేమీ మారవు కదా అనగానే సైలెంట్గా తలొంచుకుంది. నా మాట విని మళ్ళీ మామూలుగా ఉండు, లేదంటే వాడికి నువ్వంటే ఇంకా కోపం రావచ్చు. అదేం లేదండి, మా బావ ఏమీ అనలేదు. అవునా? అవునండి, వాడికి నేను జుట్టు కత్తిరిస్తే నచ్చదు, అలా కట్ చేస్తే మాత్రం చంపేసుండేవాడు. కానీ ఎందుకు? ఏమో తెలీదు, హెయిర్ లైట్గానే కట్ చేయించాను. ఇంతలో కాఫీ తీసుకోండి అంటూ అంజలి రావడంతో విసుగ్గా కాఫీ తాగి వెళ్ళిపోయింది Neha. Excuse me sir. Yes అంటూ తల పైకెత్తి, రేయ్ నువ్వు పర్మిషన్ తీసుకోవడమేంట్రా? అదేంటి బావా, నేను కూడా నీ దగ్గర ఎంప్లాయీనే కదా అన్నాడు ఆనంద్. ఏడిచావులే గాని విషయమేంటో చెప్పు. ఏం లేదు బావా, నీకోసం లంచ్ బాక్స్ వచ్చింది. ఏంటి? హా, ఇంటి నుండి నీకోసం క్యారేజ్ వచ్చింది అంటూ బాక్స్ ముందు పెట్టాడు. ఎవరు పంపారు? నీ మీద కేరింగ్ ఉన్నవాళ్ళు ఎవరో. కోపంగా ఏదో అనబోతుంటే, ఆగు, పంపిన వాళ్ళు ఏం పంపారో ఎంత కేరింగ్తో పంపారో ఒకసారి ఆలోచించి తర్వాత విసిరేయ్. అసలు నిన్నెవర్రా తెమ్మన్నారు? దాని చేత్తో కాఫీనే నాకు దిగదు, టీ దిగుతుంది కదా. రేయ్, నేనింటికెళ్తున్నా బావా. అదేంటి నీకివ్వలేదా? ఎవరు? నా చెల్లి, నీ చెల్లి, ఎవరో ఒకరు. నీ చెల్లి ఇవ్వలేదు కానీ పాపం మా చెల్లి మాత్రం ప్రేమతో ఇస్తానంది, కానీ నేనే వద్దన్నా. ఎందుకో? Because నాకు మా ఆవిడంటే చాలా ఇష్టం. ఇంటికెళ్తే ప్రేమగా తన చేత్తో ముద్దలతో పాటు ముద్దులు కూడా తినచ్చు అంటూ బ్లష్ అవుతూ చెప్తుంటే, రేయ్ అది నా చెల్లిరా, నా దగ్గర ఇలాంటి మాటలేంటి రా ఎదవా అంటూ పేపర్ వెయిట్ని విసిరికొట్టాడు. దాన్ని క్యాచ్ పట్టి, బావా నేను నీ చెల్లితో ఇంత సంతోషంగా ఉన్నానురా, మరి నాతో పాటు పెళ్ళైన నువ్వు మాత్రం నీ భార్యని కనీసం మనిషిలా కూడా చూడట్లేదు. ఒక్కసారి ఇష్టం లేని మరదలిగా కాకుండా ప్రేమించే భార్యగా తనని చూడు, తేడా నీకే అర్థమవుతుంది. వస్తా, అసలే మా ఆవిడ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని ఆనంద్ వెళ్ళిపోయాడు. కోపంగా ఆ బాక్స్ని విసిరి కొట్టబోయి లాస్ట్ మినిట్లో ఎందుకో దాన్ని ఓపెన్ చేసి చూశాడు.
ఫస్ట్ బాక్స్ ఓపెన్ చేయగానే అందులో ఏమీ లేదు, ఒక చిన్న స్లిప్ మాత్రమే ఉంది. దాన్ని ఓపెన్ చేసి చూస్తే, అర్జున్, ఇష్టం లేని పెళ్లి చేసుకున్నానని తిండి తినట్లేదేమో అనిపించింది, అందుకే లంచ్ పంపిస్తున్నాను. ఇది నువ్వు అసహించుకునే అమృతలా కాకుండా చిన్నప్పటి నుండి దిక్కు ముక్కు లేక మీ ఇంట్లో పెరిగిన పని మనిషిగా చేసిందనుకుని తిను. నీకు అత్తయ్య చేతి వంట అంటే చాలా ఇష్టం కదా, అలానే చేశాను, ఇక నీ ఇష్టం. ప్రతి అక్షరంలో అమృత కనిపిస్తుంటే దాన్ని పక్కన పెట్టి మిగిలిన బాక్స్లో ఓపెన్ చేశాడు. అందులో ఐటమ్స్ చూడగానే అందంగా పెదవులు విచ్చుకున్నాయి. ఇంతలో లోపలికొచ్చిన నేహ, అర్జున్ బాగా ఆకలేస్తుందిరా, ఈరోజు అన్నీ నీకు ఇష్టమైన డిషెస్ తెచ్చాను అంటూ బాక్స్ ఓపెన్ చేస్తుంటే, నాకొద్దు. ఏ? చపాతీని పాలక్ పన్నీర్లో డిప్ చేసి, ఇదిగో నాకింటి నుండి బాక్స్ వచ్చింది అంటూనే నోట్లో పెట్టుకున్నాడు. కమ్మగా అనిపిస్తున్న టేస్ట్కి సూపర్ అనుకోకుండా ఉండలేకపోయాడు అర్జున్. అదేంట్రా, రోజు నేను తెస్తాను కదా, ఇక నుండి వద్దులే నేహ. ఇంతకీ ఎవరు పంపారు? ఇంట్లో ఎవరు వంట చేస్తే వాళ్ళు అని చెప్పి తినడంలో బిజీ అయిపోయాడు అర్జున్. ఛ, ఈ అమృత ఏకులా వచ్చి మేకులా తయారయ్యింది అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంటే, నేహా భోంచేయవా? ఆకల్లేదు. అవునా అని చెప్పి వేళ్లను కూడా వదలకుండా మనస్ఫూర్తిగా తింటున్నాడు అర్జున్. ఎప్పుడో 9ంటికి ఇంటికొచ్చిన అర్జున్ కళ్ళబడకుండా కిచెన్లోనే ఉండిపోయింది అమృత. ఎక్కడ కనిపిస్తే లంచ్ పంపించానని తిడతాడోనని భయపడి బ్యాగ్ సోఫాలో పడేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళగానే ఫాస్ట్గా వచ్చి బ్యాగ్ ఓపెన్ చేసింది. బాక్స్ మొత్తం ఖాళీగా కనిపించేసరికి చెప్పలేని ఆనందం తన కళ్ళల్లో కనిపించి తెలియకుండానే కళ్ళు చిమ్మగిల్లాయి. ఆ చిన్న సంఘటనతో తను ప్రపంచాన్ని గెలిచినట్టు ఫీల్ అవుతుంటే ఇదంతా విండోలో నుండి ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా చూస్తున్నాడు అర్జున్. హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను, రాగానే బయలుదేరుదాం అంటూ హెయిర్ కామ్ చేసుకుంటూ బ్లూటూత్లో మాట్లాడుతూ హడావిడిగా వెళ్ళిపోతున్నాడు అర్జున్. టీ అంటూ ఎదురుగా పెట్టింది. వద్దన్నట్టు పక్కకి తోస్తుంటే తాగేసి వెళ్ళు అంటూ తన షర్టు పట్టుకోగానే ఆ టీ కాస్త ఒలికిపోయి షర్టు మీద పడింది. ఓ షిట్ అనుకుంటుంటే, అయ్యో సారీ అర్జున్ చూసుకోలేదు అంటుండడం, తన చెంప పగిలిపోవడం ఒకేసారి జరిగాయి. వద్దని ఒకసారి చెప్తే అర్థం కాదా, ఎందుకే నీ పిచ్చి చేష్టలతో నన్ను ఇంకా విసిగిస్తావు అని చెప్పి లోపలికెళ్తుంటే, ఎందుకురా ఆ పిల్లని ఇలా మాటలతోనూ చేతులతోనూ బాధపడతావు, దీనికంటే నీ చేతులతో నువ్వే చంపేస్తే సరిపోతుందిగా, తనేం చేసిందని ఇంతలా సాధిస్తున్నావు? అది చస్తే ఎలారా, నా కోపం పంతం ద్వేషం అన్నీ భరించాలిగా, అందుకేగా పెళ్ళప్పే ఛాన్స్ తన చేతిలో ఉన్న వద్దని నాతోనే తాళి కట్టించుకుంది, భరించనివ్వు, ఇక ఎందుకు అంటే అది దానికి బాగా తెలుసు అని తనని చూసి సర్కాస్టింగ్గా నవ్వుతూ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. ఛా, అసలే లేటయింది, దీనివల్ల ఇంకా లేటైపోతుంది అనుకుంటూ డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి కోట్ వేసుకుంటుంటే వెనకే వచ్చి నిలబడింది అమృత. అద్దంలో కనిపిస్తున్న తన ప్రతిబింబాన్ని చూసి చిరాగ్గా వెళ్ళిపోతుంటే భుజం దగ్గర పట్టుకుని ఆపేసింది.
వాట్, కొట్టింది సరిపోలేదా అంటున్నా తన మాటలేం పట్టించుకోకుండా కళ్ళు తుడుచుకొని, ఈ కోట్కి బటన్ ఊడిపోయింది అంటూనే తన కోట్ విప్పేసి వార్డ్రోబ్లో షర్ట్కి మ్యాచ్ అయ్యేలా మరో కోట్ తీసివేస్తూ బటన్ పెడుతూ తలపైకెత్తి, ఈ జన్మలో నా మీద నీకు కోపం తగ్గదా అర్జున్? ఇంకెన్నాళ్ళు నన్ను ఇలా బాధ పెడతావు? దీనికంటే నన్ను చంపేయరా, నేను తట్టుకోలేకపోతున్నాను. తన కన్నీళ్లు, తన కన్నీటి బిందువులు తన చేతి మీద పడి ముత్యాల్లా మెరుస్తున్నాయి. వాటిని చూసి నవ్వుతూ, ఏం తట్టుకోలేకపోతున్నావు అమృత? నన్నా, నా వల్ల పడుతున్న బాధనా? బాధ? విరక్తిగా నవ్వి, నీ కోపం బాధ ఏదైనా భరిస్తాన్రా, కానీ దీనికి ముగింపే లేదా? కన్నింగా నవ్వుతూ, నువ్వలా ఏడుస్తూ ఉంటే ఎంత బాగుందో తెలుసా? ఏమడిగావు? ముగింపా? ఉంది. అదెప్పుడో తెలుసా? నువ్వు చచ్చే వరకు, లేదా నేను నిన్ను చంపే వరకు. అంతేకాని ఆ రెండు కూడా ఎవరికో ఎందుకిస్తాను చెప్పు? నా చేతులతో నేనే నిన్ను చంపేదాకా నువ్విలా ఏడుస్తూనే ఉండాలి. అప్పుడే కదా నాకు హ్యాపీగా ఉండేది. పోనీ చంపేయరా, అప్పుడైనా నీ కోపం తగ్గుతుందేమో. నువ్వెంత ఈజీగా చస్తే ఎలానే? ఇలా నా చేతులతోనే నిన్ను ఏడిపించి ఏడిపించి చంపాలి, అప్పుడు కదా నేను హ్యాపీగా ఉండేది అని చెప్పి నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్.